రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల సబ్సిడీలను అందించాలని, లేదంటే ప్రభుత్వాన్ని కమిషన్ ముందు నిలబెడతామని ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రాంచందర్ హెచ్చరించారు. అంబేద్కర్ వర్ధంతి వేడుకలను శుక్రవారం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రాంచందర్ ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహానుభావుల అంబేద్కర్ రాజ్యాంగం రూపకల్పన చేసి అన్ని వర్గాల ప్రజలు సమానంగా జీవించేలాగా అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని తెలిపారు. కానీ ప్రభుత్వాలు రాజ్యాంగం ద్వారా వెనుకబడిన తరగతులకు చెందిన వారికి అందించాల్సిన సబ్సిడీలు అందించకుండా దగాగా గురి చేస్తున్నారని ఆగ్రహించారు. ఇతర రాష్ట్రంలో చాలా వరకు ఎస్సీ ఎస్టీలకు సబ్సిడీ రుణాలు అందుతున్నాయని, మన తెలంగాణ రాష్ట్రంలో అమలు కావడం లేదన్నారు. ప్రధాని మోదీ దళితులకు ప్రాధాన్యత కల్పిస్తూ వస్తున్నారని, అందుకే అబ్దుల్ కలాం, రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము లాంటి వారు రాష్ట్రపతులయ్యారని, అలాగే తమలాంటి మారుమూల ప్రాంత వాసిని ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ మెంబర్ కాగలిగారని గుర్తు చేశారు.
ఏ పనికైనా ఒక సంకల్పం ఉండాలి, పని చేయాలనేటువంటి తపన ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తపన ఎవరికి? ఈ దేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇవ్వాలి, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు. Not only schedule caste, not only schedule tribe, అన్ని జాతులకు కూడా వాళ్ళ ఒక రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహోన్నతుడు ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్. 75 సంవత్సరాలు అయింది ఈ భారతదేశంలో అంబేద్కరు ఈ 10-12 ఏళ్ళ నుంచే చాలా పూజింపబడుతున్నాడు, గౌరవించబడుతున్నాడు. మొన్న మాన్య ప్రధానమంత్రిజీ ఇవాళ చూశారు మీరు, ఆయన చెప్పడం కాదు చేసి చూపెడుతున్నారు. కూర్చొని ఒక దేవుడి విగ్రహాన్ని ఫోటో పెట్టి పురోహితులతో పూజలు చేయించారు. ఈ దేశంలో ఎంత గొప్ప మనసు, ప్రజలకి ఒక మంచి ఉద్దేశంతో పనిచేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ దేశంలో ఏపీజే అబ్దుల్ కలాంను ఇవాళ రాష్ట్రపతిని చేసినారు. బీజేపీ గవర్నమెంట్లు ఉన్నప్పుడే. అంటే పార్టీలని కాదు నేను అనేది, ఒక మంచి వాళ్ళని మనం పెంచుకోవాలి. ఇవాళ రామ్నాథ్ కోవింద్ను ఒక ఎస్సీ రాష్ట్రపతిని చేసినాం. ఒక ద్రౌపది ముర్ము, ఒక ఆదివాసి బిడ్డ, ఒక జంగల్లో బతికిన బిడ్డను కూడా తీసుకొచ్చి వాళ్ళ ప్రధానమంత్రి గారు వాళ్ళ ఒక సంకల్పం తీసుకొని వాళ్ళ రాష్ట్రపతిని చేసినారు. అట్లాగే నన్ను కూడా ఈ గోదావరిఖనిలో ఇదే రామ మందిర్లో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న వ్యక్తిని తీసుకుపోయి జాతీయ కమిషన్కు ఎంపిక చేసినారు. గొప్ప మనసు కావాలి అనేది నేను చెప్తున్నా. ఎవరైనా కానీ మంచి చేస్తే మంచి అంటాం. అయినటువంటి స్కీములు పెట్టి వాళ్ళకి అన్యాయం చేయవద్దు. ముఖ్యంగా దళితులకు నేను చాలా తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, పాండిచేరి, లక్షద్వీప్, ఈ 11 రాష్ట్రాల నుంచి నేను అన్ని రాష్ట్రాలు స్టడీ చేస్తున్న టైంలో ఏ రాష్ట్రంలో సబ్సిడీలు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సబ్సిడీలు చాలా ఆలస్యంగా అవుతున్నాయి. Tamil Nadu Stalin government very good సర్కార్, I will appreciate he government. ఏదంటే తప్పు చేసినామని తప్పు అంటున్నాను, ఒప్పు చేసినామని ఒప్పు అంటున్నాను. As a one of the I'm a national commission మెంబర్గా I have the judicial power, I'm a judge, that's all. కాబట్టి ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రోజు వర్ధంతి సందర్భంగా ఒక మెసేజ్ చేస్తున్నా, లేకపోతే కమిషన్ ముందు మీరు నిలబడాల్సి వస్తుంది. కమిషన్ ముందు నిలబెడతాను.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపెల్లి సతీష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కృష్ణయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathari Rayamallu, vice chairman Sanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘ రామగుండం RG1 area ఉపాధ్యక్షులు వడ్డేపల్ల శంకర్, మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ, బిఎంఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షులు యాదగిరి సతయ్య, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారం శ్రీనివాస్, కొప్పుల శంకర్, గట్ల రమేష్, మాలెం మధు, ఏఐటియుసి నాయకులు రాజయ్య, కరీం, శనిగారపు చంద్రశేఖర్, మధ్యల దినేష్, ఎంఏ గౌస్, మాదిగ లాయర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు జూపాక వెంకటేశ్వర్లు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ జిల్లా కో కన్వీనర్లు గద్దల శశిభూషణ్, ఆకునూరి బాలాంకుష్, పోగుల రంగయ్య, ఎండి నవాబ్ తదితరులు పాల్గొన్నారు.